నేను ఓపెన్ గా చెప్తాను, ఆనంద్ మహీంద్రా గారు ఈ మహేంద్ర యూనివర్సిటీకి సంబంధించిన వీడు, వీని అసలు ఆ మహేంద్ర యూనివర్సిటీలే వదులే చూడని వాళ్ళు ఇంత మంది ఉంటారు. వీడు పోనే పోడు యూనివర్సిటీకే, వీడు పోడు వాని యూనివర్సిటీకే వాడు పోడు. ఇప్పుడు ఈ స్కిల్ యూనివర్సిటీకి ఎందుకండి? వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంటది కథ. దీంట్లో ఈయన IT కదా, వీళ్ళతో సంబంధాలు, వీళ్ళు ముగ్గురు కలిసి మొత్తం ఇక ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఇంకేం చేస్తారు, ఈయన చేతిలో పెట్టు తీసుకుపోయి ఏంటంటే చంద్రబాబు చేతిలో కూడా మన రాష్ట్రాన్ని మొత్తం చంద్రబాబు చేతిలో పెట్టు. సచివాలయంలో తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి బోర్డుతో సమావేశంలో సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్, సీఎం రేవంత్ బాగా చదువుకున్నాడు. ఇక మంత్రి శ్రీధర్ బాబు ఈయన న్యాయమేజర. వర్సిటీ బోర్డు చైర్మన్ ఆనంద్ మహీంద్రా, వీడు ఎవడండి వీడు? ఆనంద్ మహీంద్రా గారు ఎవడు? ఒక్కసారి నేను కూడా చదువుకున్న ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదివిన, సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా కూడా పనిచేసిన నేను. ఈ ఆనంద్ మహీంద్రా గారు ఎవడు? మీ కథ ఏందన్నా చూద్దాం ఒక్కసారి. తెలంగాణ మంచి నైపుణ్యం కలిగిన యువతను ప్రపంచానికి అందించాలన్న ముఖ్యమంత్రి revanthreddy ఆలోచన గొప్పది. ఆయన మంచి విజన్ ఉన్న సమర్థ నాయకుడు. అందుకే యూనివర్సిటీ బోర్డు చైర్మన్ గా ఉండాలని కోరగానే ఒప్పుకున్నా. ఏందో నిన్ను కోరేది ఏంది, నువ్వు ఒప్పుకునేది ఏంది? నువ్వేం లాభం లేకుండా ఒప్పుకుంటావు రా భయ్. నువ్వు స్కిల్ వర్సిటీని మీరే నడపాలి. వీడు నడుపుతాడు ఇక ప్రైవేట్ వాడు వీడు, వీడు మహీంద్రా యూనివర్సిటీ వాడు, వీడు నడపాలి. మీ చేతుల్లో పెడుతున్నా పెట్టు, నువ్వు ఈయన చేతిలో పెట్టు. తీసుకుపోయి ఏంటంటే చంద్రబాబు చేతిలో కూడా మన రాష్ట్రాన్ని మొత్తం చంద్రబాబు చేతిలో పెట్టు. ఎందుకంటే నీకు చేత కాదు కదా, నడపడం చేత కాకనే నువ్వు ఆయన చేతిలో పెడతా అంటివి. మనకు లేరు కదా, కొత్త వాళ్ళని నియమించద్దు, మనకు లేరు, వాడే కావాలి మనకు. వర్సిటీ బోర్డు చైర్మన్ ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రాతో సీఎం revanthreddy సచివాలయంలో బోర్డు ప్రతినిధులు పారిశ్రామికవేత్తలతో సమావేశం. యూనివర్సిటీ కార్పస్ కు సహకరించాలి, భవన నిర్మాణంలో భాగస్వాములు కావాలి, శిక్షణ పొందిన వాళ్లకు మీరే ఉద్యోగాలు ఇవ్వాలి. స్పోర్ట్స్ వర్సిటీకి బడ్జెట్ లో 1000 కోట్లు, సీఎం వచ్చే నెల నుంచే గచ్చిబౌలిలో స్కిల్ తరగతులట. దీనికి చూడండి, కానీ నేను ఏం చెప్తానంటే ఈ ఆనంద్ మహీంద్రా గారు ఎవడండి వీడు? గివిని ఎందుకు ఇవ్వాలి చెప్పండి? గివిని ఎందుకు ఇవ్వాలి వీడు అంటే ఒక యూనివర్సిటీ, ఒక ప్రైవేట్ యూనివర్సిటీ నడుపుతాను వాడు, వాడిని తీసుకొచ్చి ఈ యొక్క గవర్నమెంట్కి సంబంధించిన స్కిల్ వర్సిటీకి దానికి వీని ఎందుకు చైర్మన్ చేయాలి? అసలు నేను ఓపెన్గా చెప్తాను, ఆనంద్ మహీంద్రా గారు ఈ మహేంద్ర యూనివర్సిటీకి సంబంధించిన వీడు, వీని అసలు ఆ మహేంద్ర యూనివర్సిటీలే వదులే బొచ్చడు మంది అసలు చూడని వాళ్ళు ఇంత మంది ఉంటారు. వీడు పోనే పోడు యూనివర్సిటీకే, వీడు పోడు వాని యూనివర్సిటీకే వాడు పోడు. ఇప్పుడు ఈ స్కిల్ యూనివర్సిటీకి ఎందుకండి? ఒక్కసారి ఆలోచించండి. వీడు పోనే పోడు. ఈ revanthreddy పిలిస్తే వచ్చిండు తప్పితే వీడు పోడు. వీడు పెద్ద అఫీషియలే వీడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకు మహేంద్ర యూనివర్సిటీలో పనిచేసే చాలా మంది నా దోస్తులు ఉన్నారు. నేను కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా వర్క్ చేసిన, నాకు ఎన్నడూ వీని చూడలే. గండిమైసమ్మ దగ్గర వీనితోటి మహేంద్ర యూనివర్సిటీ ఉంటుంది. ఇప్పుడు 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒకసారి పోతాడు వీడు. అది కూడా ఎవరికి కనబడతాడో కనబడడు, అదృష్టం చూసిన వాళ్ళు. వీడు పెద్ద వివిఐపి. వీడు ఎందుకండి చైర్మన్? వీడు ఎందుకు చెప్పండి చైర్మన్? వీడు ఏం చేస్తాడని? వీడు ఏంటంటే ఇక గవర్నమెంట్ తో సంబంధం, వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంటది కథ. వీళ్ళిద్దరి మధ్యలో ఏముంటది దీంట్లో ఈయన IT కదా, IT శాఖ కదా, ఇప్పుడు ఈయనతో సంబంధాలు, వీళ్ళు ముగ్గురు కలిసి మొత్తం ఇక ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఇంకేం చేస్తారు ఈ వ్యవస్థను. వీడు ఎందుకంటే ఇంకా లేరా, తోపులు లేరా? మహీంద్రా యూనివర్సిటీ కూడా దొరికిందా మనకు? అసలు వేరే యూనివర్సిటీకి సంబంధించిన చైర్మన్ పెట్టాల్సిన అవసరం ఏమున్నదండి? చైర్మన్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే నువ్వు ఈ వీని చైర్మన్ గా పెట్టుడు కాదు, వీని కంపెనీలో పనిచేసే వాళ్ళు మన తెలంగాణలో ఉన్నారు. పెద్ద పెద్ద కంపెనీలలో ఇప్పుడు ఈయన కంపెనీ నడిచేది వీని తెలివితోని కాదు, వీని దగ్గర పనిచేసే వాళ్ళు చాకులు లాంటి వాళ్ళు ఉంటారు ఒక్కొక్కరు సాఫ్ట్వేర్ ఇంజనీర్. మరి గసొంటోళ్ళని ఎవరన్నా తీసుకొచ్చి పెట్టకపోయినాను, ఈయన పెట్టాల్సిన అవసరం ఏమున్నది? ఎవడండి వాడు? వాడు అసలు పోనే పోడు. ఇప్పుడు ఈ యూనివర్సిటీ పెడితే దీనికి చైర్మన్ గా పెట్టారు కదా, 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు 2 సార్లు పోతాడు వాడు అఫీషియల్ గా, పోనే పోడు అక్కడికి. revanthreddy పిలిచిండు కాబట్టి ముఖ్యమంత్రి కాబట్టి పోయాడు. మళ్ళీ ఏమన్నా హైడ్రా గిడ్రా అని మళ్ళీ జాగల భూములు అని లేపేస్తాడని చెప్పేసి భయానికి పోయాడు. ఇదా అండి వ్యవస్థ? ఒక గవర్నమెంట్ వ్యవస్థ తీసుకుపోయి ఒక ప్రైవేట్ చేతిలో పెట్టుడు అనేది ఇది చాలా దరిద్రం. దేనికి ఇది?